ఫ్రెండ్స్ అందరికీ good evening, welcome to S R daily vlogs.
అక్కడ తీర్చానా కుర్చీలు
మరి ఈరోజు అయితే మరి మరి ఈరోజు మా ఇంట్లో శ్రావణ శుక్రవారం యొక్క పూజ మా అమ్మ చేస్తూ ఉంది. మరి వాయినాలు ఇస్తూ చూడండి అక్కడ మరి కార్యక్రమాలన్నింటినీ కూడా.
ఇలా చేసింది అయిపోయింది పొద్దున.
ఇటు ఎర్రా ఎర్రా రే ఇడ్సు
పొద్దున కూడా చేసింది ఆమె భవాని కూడా చేసింది.
అది
ఇడ్సు
నువ్వు క్యాన్సిల్ చేసి చంపుతా నేను.
మళ్ళా మాట అనుకున్నా చేసుకుంటే సరిపోదు.
క్యాన్సల్
ఎందుకు రేపు శాంతుకులైనా వరలక్ష్మి రథం మంచి రోజు అంటే
వరలక్ష్మి. పొద్దున్నే ఇస్తారు
అట్నే పట్టుకో.
అందుకని రేపు అంట మంచి రోజు అంటే
మళ్ళా చేసేవాళ్ళే ఖాళీగా ఇప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు చేయాలి.
ఎప్పుడు పని ఎప్పుడు అయిపోవాలి. మా
ఎప్పుడు
ఈడ మా బొడ్డు బుచ్చాడు.
శనివారం మొదలెట్టేలే.
శుక్రవారం రాత్రి పోతారు.
పొద్దున కూడా చేసుకోరి.
ఉండు ఉండు, తాంబూలం తాంబూలం తీద్దాం.
పొద్దున్న చేసి పోతారు, ముఖం చూపించారు.
నువ్వు క్యాన్సిల్ చేయకు నువ్వు.
ఇంటికాడ పోయి ముఖం చూపించి వచ్చాం,
క్యాన్సల్ చేయాలి.
అంతేలే.
మళ్ళా శనివారం పోతాం పొద్దున్నే.
పోతారు,
బగ్గీలు వేసుకొని పిల్లోని ఇంటికాడేసి
పొద్దున పూట వచ్చారు మళ్ళా.
ఇంటికాడనే
పిల్లోడు ఉండొద్దు మా వాడిని ఆడెత్తుకొస్తారు.
బగ్గీలు వేసుకొని పోతాం పొద్దున్నే.
బాబు ఉంచుకో.
అదే అంటే పొద్దున పోతారు, పొద్దున.
వస్తాం వస్తాం. శుక్రవారం ముఖం చూపించేద్దాం మా నాన్నకి చూపించి
ఏంది బాయ్ మసక మసక పడుతుంది?
అంతేలే,
అంతేనా?
శనివారం
ఇది మబ్బు కదా లోపల.
ఇంటికాడికి ఏం కాదు, లెక్కపోవచ్చు కానీ.
ఇంటికాడ కాదు, సాయంత్రం ఇంటికాడికి.
అందరూ ఒకసారి ఇక్కడ తిరిగి హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పరు.
హాయ్ ఫ్రెండ్స్
చెప్పరు ఒకసారి, ఏం అందరు చెప్పాలా? ఎవరని హాయ్ ఫ్రెండ్స్ అందరు అందరు అన్నారు ఒకసారి.
ఏం చెప్పాలా?
అలారే
అన్నారు మే.
Ready, one two three.
మాకు అన్నీ రావు.
ఏం ఏం లేవు,
మాకు రాదు.
హాయ్ హాయ్ బాయ్ బాయ్ అను.
ఊరికే హాయ్ ఫ్రెండ్స్ అను.
అదే హాయ్ అలారే.
హాయ్ హాయ్ అనాలి నువ్వు, లేదా హాయ్ హాయ్ అంటుంది ఊరికే.
అంటాంలే హాయ్ అని. హాయ్ సుధీరు, హాయ్ సుధీరు.
నాకు కాదు, హాయ్ ఫ్రెండ్స్ అని అందరూ ఒకటేసారి అన్నారు.
మాకు రాదు ఫ్రెండ్స్ అనే పడుతాను.
ఎవరిని మీకు వచ్చిన కాడికి.
అదే బాయ్ సుధీర్ అంటాం.
బాయ్ సుధీర్.
అంతే మళ్ళా.
ఆహా, అది కాదు,
హాయ్ ఫ్రెండ్స్ అంట. నరేంద్ర
హాయ్ ఫ్రెండ్స్ అని ఒకసారి అందరు కలిసి ఇట్లా చూపారు చెయ్యి ఎంత.
అందరూ అనరి.
ఓ
పసుపు
పట్టించుకో పట్టించుకో పట్టించుకో.
వద్దన్న కుదమ్మా, పట్టించుకో.
డబ్బులు ఎందుకు ఇచ్చినావు?
కాళ్ళు ఇచ్చి లోపల పెడతా, రెండు కాళ్ళు.
పట్టించుకోమా
నరేంద్ర
వద్దంటే పీకొని ఇచ్చినావు.
నరేంద్ర
దానికి వెళ్ళండి అసలు హాయ్ అంటాను.
బాయ్ చెప్పు బాబాయ్కి, బాయ్ చెప్పినావా?
అట అట హాయ్ అని.
నువ్వు ముందు వచ్చినాక మేము చూడు, మా నాకు పెద్ద దుమ్ము లేస్తున్నాయి చీరలు ఫోటోలు
దా నరేంద్ర
ఫోటోలు కాదు అది.
రే నరేంద్ర ఇది చూడు నరేంద్ర
కాపీలు కప్పులు ఎట్లా లేపుతుందో. అత్త దుమ్ము లేస్తున్నా కదా నువ్వు.
స్వామి
పట్టిని ఏంది?
కాపీలు నిమ్మలు గుమ్మలు అన్నీ నెమ్మిలీలలో అన్నీ
గుమ్మలేంటి?
కాపీలు కప్పులు
దేవుని గుడికి వెళ్ళి కూడా చూపించట్లా.
చాలా ఓ కింద పడతాను నేను అయిపోయింది.
అత్త కప్పులు ఉన్నాయా? మళ్ళా గిన్నెలు ఉన్నాయా? మళ్ళా నెమ్మిలీలు ఉన్నాయా? మళ్ళా పువ్వులు ఉన్నాయా?
అంటే సునీలే
ఎప్పుడు వచ్చినా ఇంట్లోకి ఇది కనిపించినప్పుడు నువ్వు?
చాలా కనిపించింది.
చాలా కనిపించింది.
నేను చూడలేదు.
జవలకే కనిపించింది. మేము పట్టించంతే.
ఏంటే
ఏంది తప్పుడు ఆట లేచింది చిన్నమ్మ తాడా అది బంక
మీ చేతిలో ఏడా
అన్ని కవర్
కార్యక్రమాన్ని కవర్ చేయి.
అటు అదే లేచింది.
నొక్కలా
ఎందుకు ఆఫ్ చేయి ఆగు.
నాకు ఈడ లేచిపోయిన గోరు మొన్న ఆదివారం నాడు మొత్తం లేచిపోయింది. గోరల్లాత పెద్దలు కొట్టుకొని
ఎంత లేచేది యా పెట్టలే
కొంచెం నేను
ఆడ నడిచిపోతుంది పెద్దమ్మ కాడికి
అంటే ఆడ నడుచుకుంటూ పోయినలే మేము.
హాయ్
నడిచిపోతుంది అని మరిదమ్మడి నేను సులకే
మొన్న ఆదివారం నాడా
గోరు రాలే, నేను సులకే పోయినా.
నేను సాగిరి పట్టినా వీడెప్పుడైతే అన్నా
నేను దగ్గరే
ఒక్కరు రాలే.
మనకేం తెలుస్తుంది?
మేము
ఏమో
శ్రావణ మాసం అనుకుంటే మంచిది.
చేసి
ఇంటికాడ ఉండి అయితే వచ్చావు.
మేమిద్దరం పోయినాముగా నడిచి నీ మరిదమ్మడి పెట్టెలు ఇంత ఇంతలా పెట్టెలు లేచినాయి వాన పడి
అవుపో అవులే
కాదు, కాళ్ళు దోకపోవడం ఒకటి తక్కువ ఆడ.
అంటే సుమారు
కానీ
నువ్వు మీ అబ్బమ్మడు పోయినా బా, మేము వెనకాల సచ్చినా వాటినే.
తల్లి కాబట్టి
ఏంది మేమైతే నాకైతే చిదిరాబర్ నాకు ఎట్టబోయే తెలుదు మాకు.
సగం సగం అంతా ఖాళీ అయిపోయింది.
ఆడ నువ్వు తప్ప ఎవరు అరసలేలే బా కోబాలని.
వేసుకోమని సాయంత్రం నీ మధ్య వచ్చినాక వేసుకొచ్చుకున్నాం ఆసుపత్రికి, పెద్ద ఆసుపత్రికి పోయి ఆయింట్మెంట్ ఇప్పించుకొని వేసుకొచ్చుకున్నాం.
టెంగేల్ వీళ్ళు టెంగేలు కొంటే మాడితే అరసారే. నమస్తే.
దాంట్లో నొప్పి తట్టుకోద్దు. అది ఎట్ట కొట్టుకుంది తలకాయతో.
గోర్లు వేసిపోయింది ఇప్పుడు తాత.
అదే లేచిపోయిందంట.
ఆడ ఊరికాడ చేత పశువు చూసి స్వామి ఎలా శుక్రవారం అని దీపరాజు చేసింది
యా చేసిందా?
నువ్వు అన్నమాట.
చేయలే. ఏం చెప్తాను అనుకున్నావు? ఈరోజు మంచి రోజని చెప్పి వ్యవసాయం కళ్ళ కళ్ళ కాటికి పెట్టుకొని నీళ్ళు పోసుకొని
ఉండు పోయ్ తీ ఒక్క నిమిషం, వేరే వీడియో వస్తుంది చూడు.
అంత పెద్ద పిల్లి లెక్క అయింది. ఏమద్దే
నెత్తికి నీళ్ళు పోసుకొని పూలు పెట్టుకొని కళ్ళ కాటిక పెట్టుకొని ఈరోజు ఊర్లో అది చేయాలంట రథం వల్ల రథము
ఆ? ఆ?
వదిలేసినారు అన్ని పెట్టుకొని.
అని చెప్తుంది.
రాందే చేస్తుందంటే నా వల్ల
అంటే
ఆ.
రథం.
ఇదో పట్టుకోరా చెప్పు.
చెప్తుంది, ఏం చెప్తుంది?
ఇట్సు
వరకు నా కొడుకు
అదే ఇదే
వాళ్ళ కింద పడి నవ్వుతుంది.
సేమ్ సంఖ్యని
ఆ సైడ్ కొంచెం
కాదులే,
ఏ లక్ష్మీదేవి రాలే చిన్నమ్మ?
సైడ్ కొంచెం
ఏందంట
మహేంద్ర
చిన్నమ్మ
పసుపు చోట
రే నాయంద్ర హాయ్ చెప్పు రే.
లక్ష్మీదేవి రాలే.
రాలే.
వాళ్ళకు కొంచెం
నాంద్రా పసుపు పట్టాలా?
మహేంద్ర
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
మహేంద్ర చూడు.
ఆయనకు ఒకసారి అంటే చెప్పరుమా పెంచు.
హాయ్
ఒకసారి చెప్పారు, చెప్పరు కదా.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్ చెప్పు మీ అందరూ ఒకసారి
ఇదే ఉండు ఉండు
అందరు కలిసి చెప్పనీకి ఏమైంది? నోర్లు ఏమైనా మీకు?
ఉండు అందరు తీద్దాం ఉండు నువ్వు పట్టుకుని
ఓ
చెప్పాలి పిన్ని.
చెప్పాలి చెప్పాలి
హాయ్ ఫ్రెండ్స్ అని ఎవరు చెప్తారు హాయ్
హాయ్ ఫ్రెండ్షిప్
ఏందనుకుంటున్నా బాగా కామెడీగా?
చూడునా ఇల్లు
హాయ్ ఫ్రెండ్స్.
ఏమన్నా
ఇంకా వీళ్ళకి ఏం లేదే బాగా సాగిన ఉత్సవ ఉత్సవం అంటే వచ్చా మీకు.
అది ఒక్కటే మాకు వచ్చేది చూసే
పెట్టే ఒకటి అన్నాలనా?
అందుకే ఒకసారి అందరు కలిసి అనమంటిలే.
చెప్పరే, ఏం నోరు లేవా మీకు? అన్నో అదరా కాదంట్రా.
అనంటే అన్నారేమ్మా.
ఏం లే ఫ్రెండ్స్ అని కాదు, ఫ్రెండ్స్ అని నీకు నోర్లు ఏమైనాయి?
ఉండు బాబాయ్.
ఆ ఫ్రెండ్స్
నీకేం అది గొప్ప
అటగాదు ఎన్నికి కొంచెం ఎన్నికి కొంచెం ఎన్నికి రా బాబాయ్.
Hi friends.
Anupreetha.
Good evening అందరికీ అన్నారే.
Good evening.
ఇంకే ఆడికి రా, ఆడికి పోదాం వాకిలే.
ఎన్నికి వచ్చి అందరు పడతారు. నేను తెచ్చుతాను ఇప్పుడు నుండి కంటిన్యూగా.
<laughs>
ఏం మామ చదివినాడా?
పొద్దున ఎల్ల బాల మొక్కలు అనుకున్నాడు.
మామ ఏం చదవలేదు వస్తుంది.
అదే చదివినాడే అని.
ఏం చదువుతారు?
ఏంది మే మొగ్గునా ఏందంటున్నాడు మే?
బొమ్మ కాదు, తెల్లవారినే కరెంట్ ఒప్పుకునేది, కరెంట్ వేసుకునేది.
తెల్లవారినే కానీ బాల మొక్కలు అనుకున్నాడు అట్ట అనుకుంటే నిద్ర పడలేదేమో.
ఇగో లైట్ లేకుంటే మళ్ళీ ఇట్లా పడతాది ఉచ్చా.
అంటే పోలకలు అనుకుంటే తొక్కుతానని. అది చీకటి ఉంది కదా, ఎందుకు ఆర్పాలని ఆర్పలే.
మళ్ళీ అంటే ధైర్యం లేరు.
అవులే.
నీకు మబ్బు అని అద్దె పెట్టుకునేవా నువ్వు?
నీ పాట పాడు దొరుకుతున్నాడు
బొట్టు పెట్టుకో, సాంకార్ది సాంకార్ది.
వానికి బొట్టు అంటే బాగా ఇష్టం.
అబ్బో బొట్టు పెట్టుకుంటే బొట్టు బొట్టు
సుధాకర్ రా సుధా అని చెప్తే
పన్నెండు లెక్క అన్నం లేదు.
ఏంద్రా
వానికి కుర్ర పెట్టకూడదు బొట్టు.
పెట్టినారు, మళ్ళా వాడు తుడుపుకున్నాడు.
పెట్టుకున్నాడు.
ఒరే నువ్వు చెప్పురా నాయంద్రే. మాను హాయ్ ఫ్రెండ్స్ అంటే
చాలే నావు నేను చెప్తారులే.
అమ్మ మాడు.
మాదినేడ పెట్టుకుంటుంది.
ఎందుకంటారులే పాపం.
ఐమిలే పెట్టుకుంటే అది పిల్లలే
ఈడ పెట్టుకో.
నీలే అమ్మిలే.
ఏ ఇచ్చిన
పిల్ల పెట్టులే.
ఉండు ఉండు, నేను తీస్తాను.
ఒకసారి గుండె మీద పెట్టుకో, ఫోటో.
ఈ దానికి పెట్టుకుంటుంది.
వానికి
దానికి గుండె అమ్మి పెట్టుకుంటారు పెద్ద ఆమె.
వద్దా?
నేను పెట్టుకుంటుంది పెద్ద ఆమెకి.
ఓరే వద్దులే వద్దులే వద్దులే.
వద్దులే, పెట్టు
ఆడ పసుపు వచ్చింది జీ అంటాడు.
పెట్టు. నేను పెట్టబట్టినా.
ఉండు తీస్తాను. ఇప్పుడు ఓ కూర్చో.
పూలులే.
పూలే.
మహారాణి మహారాణి సున్నా తొమ్మిది సున్నా.
నేనే జడేసినది.
ఏం బాబాయ్
క్యాన్సిల్ అయిందా లేదా?
కాలే.
జడేసి బొట్టు పెట్టింది వాళ్ళక్క.
మేమే పెట్టింది బొట్టు. నేను ఉండు
నువ్వేనా?
వాడే
బాబాయ్, ఫోన్
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి ముందర.
ఆడికి రొంతన పెట్టలేదే.
నొక్కాలా? ఇట్సు అందరికి ఇచ్చా.
పట్టుకోలేవు నువ్వేమి సిగ్గు లేకుండా కూర్చున్నావు.
మా సైడ్ అయితే మరి వాయినాలు పంచుతారు ఫ్రెండ్స్. మీ సైడ్ ఎలా పంచుతారో మరి కామెంట్ చేయండి తప్పకుండా.
అయినా సిగ్గు లేకుండా కూర్చున్నా.
మా సైడ్ అయితే ఇలా శ్రావణ శుక్రవారాన్ని ఒక ఐదారు మందిని పిలుచుకొని మరి ఇలా వ్రతంలాగా చేసుకుంటారు. మీ సైడ్ ఎలా చేసుకుంటారో చెప్పండి.
వాళ్ళు మన లేకుండా చేసుకుంటారు సరే.
మనకాడ ఇంకా భద్రంగా పెడతారు అక్కడ.
ఆమెను చూసిన వదిన హేమలత అని పల్లెటూరు ఆమె, ఆమె వీడియోలో పెడితే అసలు ఎట్టుంటుంది చూడు.
తింటే ఉన్నాయి.
దాన్ని ఏంద్రా రౌండ్లో అట్ట తిప్పుతున్నావు? అట్ట తిప్పినాక అస్సలు అంటది.
ఏమన్నా తగ్గు, నువ్వేం ఏం చేసుకుంటున్నావు చెప్పు.
ఎందుకు జక్కుంటున్నావు?
కాలు నొచ్చింది.
ఉండు బాబాయ్, వాళ్ళు తిని
బయటికి రాని రా ఇట్లా వరుసాతకు వాళ్ళు వచ్చేటప్పుడు.
దాన్ని మన పక్క వచ్చి వాళ్ళు వచ్చారు.
చేతలేదు చిన్నమ్మకు.
దా.
ఏమో అసలు కలపలే.
కలుపు ఎంతసేపు కలుపుతావు?
కలుపు దీవించుతాం.
ఇటు తినుకుంటే పోతా.
అన్ని అన్ని చూపి చంపుతాను కొడుకు.
ఈయన పండు భాష అది తిని అట్లే వస్తారా?
ఇక్కడ తిప్పు,
తిప్పుతాను.
ఇటు చూపి అట్లా వాళ్ళు ఎవరైనా తినేది చూపించారా పాపం అట్లా.
ఏమి యాలే
చాలా మొత్తం తొక్క పడుతుంది, నిద్రకు మొగ వెళ్తుంది మళ్ళా.
అందరూ ఒక శాతం నిలబడి ఫోటో ఇస్తాం.
అడిగోపోయన్నమాట
పోతాం.
నిలబడతాంలే రా.
ఇడేడి రా.
ఏది?
పెదమ్మా
రా నాయంద్ర, రే.
పోయిందో బయట.
ఓ పెదమ్మ పోదురా.
అడుగో ఫోటో ఫోటో దో ఫోటో ఫోటో
అయితే వాళ్ళకి
రా.
దో.
ఒక్కసారి ఇట్లా అందరు కలిసి ఇట్లా వాయినాలు చూపించండి.
వాయిదాలు అంటే చూపి అటు పట్టుకోరి.
ఇదో. మళ్ళీ
బాబాయ్ ఫోటో తీయాలా? కట్ చేసి ఫోటో తీస్తా.
బాయ్ సుధరు.
అదే అందరు కలిసి ఒకసారి.
హాయ్ ఫ్రెండ్స్.
వదిలే చెప్తుంది నీకు అందరికి.
బాయ్ బుడ్డన్నా.
నాయన
బాయ్ సుధరు. బాయ్ నాగేంద్ర. బాయ్ లతక్క. బాయ్ మధులత. బాయ్ రావణమ్మ.
ఇంకా రాండి అందరు వరుస అట్నే రండి. ఇంకా
అందరు ఒక్కొక్కరు రారి.
కానీ కొన్నా కొడుకు వచ్చా కానీ
రా రాండి ఇంకా అయిపోయింది రాని అని చెప్తానా.
రారి మీరు ఒక్కొక్కరు రారి.
చేతలేలా మీకు ఏం తిత్తులే వచ్చిందేమి?
ఉండు
రాసి మళ్ళా అప్పులేనా?
క్యాన్సిల్ చేయకలే.
క్యాన్సల్ లేదు.
రాళ్ళమ్మ తింటుంది.
నేను పొద్దున సరిగ్గా వంటలేదు నా కొడుకు.
ఇదా జేం చేస్తాం. నాయంద్రకేరి ముందర సారి.
కూర్చో, జరుగు బాబాయ్, ఉండు ఉండు.
ఏయ్ గోకినా.
రాసుదురు. ఏంది అందరు
పిల్ల పాపలతో సల్ల.
కాదు, ఇద్దరు ముగ్గురు.
పిల్ల పాప పిల్ల పాప
ఆ పిల్లకి ఇంకా ఇద్దరు పాపలు కూడా పుట్టినారు.
పోసాసినమ్మా పోసాసుదురు.
బాగుండు తల్లులు.
Hi friends.
Bye bye friends. పోయి ఆఫ్ చేయాలా? ఉండు, దేవుని కాడికి పోయి ఆఫ్ చేద్దాం.
మైత్రి.